మెడిటేషన్ ఫర్ నేషన్ వారోత్సవాల్లో భాగంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గంలో జిల్లా న్యాయాధికార సంస్థ రాజమండ్రి వారి ఆదేశాల మేరకు chairperson, senior civil judge ఏ సాయి కుమారి ర్యాలీ నిర్వహించారు. కొత్తపేట కమ్మిరెడ్డిపాలెం జంక్షన్ నుండి బస్టాండ్ వరకు, మరలా కోర్టు వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా న్యాయమూర్తి సాయి కుమారి మాట్లాడుతూ మధ్యవర్తిత్వం ద్వారా స్నేహపూర్వకంగా కేసులు పరిష్కారం చేసుకోవడం వల్ల సమయం, ధన ఆదా అవడంతో పాటు సత్వరమే సమస్యలు పరిష్కారం అవుతాయన్నారు.
సుప్రీంకోర్టు వారు, హైకోర్టు వారు, అలాగే డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ వారి ఆదేశాల మేరకు 40 రోజులు ట్రైనింగ్ అయిన తర్వాత మీడియేషన్ కండక్ట్ చేసే విధానాన్ని ప్రజలకు అవగాహన కల్పించాలని భాగంగా 10 రోజుల కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ 10 రోజుల కార్యక్రమంలో కూడా ఒక్కో రోజు ఒక్కో దానికి స్ప్లిట్ చేసుకుంటూ ఈరోజు ర్యాలీ కార్యక్రమం జరుపుతున్నాం. ప్రజలకి అవగాహన ఎలా అంటే, ఇప్పుడు ఇదివరకైతే లోక్ అదాలత్ ఉండేది. లోక్ అదాలత్ ప్రతిరోజు జరిగేది. ఇప్పుడు లోక్ అదాలత్ అలా జరగట్లేదు, 3 నెలలకు ఒకసారి జరుగుతుంది. దానికి ప్రత్యామ్నాయంగా ఇప్పుడు మీడియేషన్ అనేది తీసుకొచ్చారు. దానివల్ల ఏమవుతుంది? కోర్టుకి రిఫండ్ అవుతుంది, సమయం అవుతుంది, సమయం ఆదా అవుతుంది. ఒక మీడియేటర్ని నామినేట్ చేస్తారు. ఇక్కడ నుంచి కొత్తపేట నుంచి ఐదుగురు మంది, ఐదుగురు ట్రైనింగ్ ఇచ్చారు. అలాగే ఆఫీసర్ కూడా ట్రైనింగ్ ఇచ్చారు. ఈ ఆరుగురు కలిపి నేను నామినేట్ చేస్తాను ఎవరో ఒకరిని రాజీ అయ్యే కేసుల్లో. దాని ద్వారా మీడియేటర్ తయారు చేసి terms and conditions award prepare చేసిన తర్వాత మళ్ళీ కోర్టుకు వచ్చి దాన్ని కన్ఫర్మ్ చేసుకుని ఒక డిక్రీ లాగా చేసి వస్తాం. మళ్ళీ కోర్టు ఎలా ఫైనల్ జడ్జిమెంట్ ఇస్తుందో అలాగే ఇస్తుంది. లోక్ అదాలత్కి దీనికి ఏంటంటే 3 నెలల సమయం ఆదా చేసుకుని దాన్ని లాస్ట్కి చేసుకోవడానికి టైం పడుతుంది కాబట్టి రోజు కార్యక్రమం జరిపించాలనే ఉద్దేశంతో ఈ మీడియేషన్ ద్వారా రోజు కేసులు జరుగుతాయి. మీడియేటర్ని అపాయింట్ చేసి వాళ్ళ చర్చ ద్వారా ఇద్దరిని కూర్చోబెట్టి, అడ్వకేట్ని కూర్చోబెట్టి ఒక అవార్డు అనేది ప్రిపేర్ చేస్తారు. అవార్డు ఫైనల్గా ప్రిపేర్ చేసిన తర్వాత కోర్టులో దానికి డిక్రీతో సమానం. అదే కనుక లోక్ అదాలత్ అవార్డు అయితే కనుక మళ్ళీ ఒకవేళ దానికి ఒక అప్పీల్ అంటూ లేదు. ఇప్పుడు ఆ అప్పీల్ కాకుండా మీడియేషన్లో అయితే ఈక్వల్ అంటూ అప్పీల్ చేసుకోవడానికి సమయం అవుతుంది, కోర్టుకి కూడా రిఫండ్ చేస్తారు. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా కృతజ్ఞతలు.
సుప్రీంకోర్టు వారు, హైకోర్టు వారు ఇక్కడ ఉన్నటువంటి లోకల్ ఉన్నటువంటి ప్రజానీకానికి అంతటికీ కూడా ఈ యొక్క మధ్యవర్తిత్వం ద్వారా ఈ కేసులు పరిష్కరించుకుంటే ఎంత సమయం ఆదా అవుతుందో, ఎంత డబ్బు ఖర్చు కాకుండా ఉంటుందో, అలాగే గ్రామాల్లో శాంతియుతమైనటువంటి వాతావరణం ఉంటుందో తెలియజేయడం కోసమని మా కోర్టు ద్వారా ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి ఈ యొక్క ప్రజానీకానికి అంతటికీ కూడా ఈ మీడియేషన్ యొక్క విలువను తెలియజేయమని మాకు వారు ఆదేశించడం జరిగింది. వారు ఆదేశ
మీడియేషన్ అనేది తక్కువ సమయంతో కూడింది అని, తద్వారా supreme court advocates, high court advocates ద్వారా జిల్లా కోర్టు ఏర్పాటు చేసిన 40 అవర్స్ ట్రైనింగ్లో ఇక్కడ నుంచి ఐదు మంది అడ్వకేట్ను సెలెక్ట్ చేయడం జరిగింది. తద్వారా అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయాలనే ఉద్దేశంతో ఈ ర్యాలీ, అంటే ఇంచుమించు 40 days program ఇది.
మాకు 40 అవర్స్ ప్రోగ్రాము, బట్ మాకైతే ప్రతి కోర్టు నుంచి అవేర్నెస్ ప్రోగ్రామ్ చెయ్యాలనే ఉద్దేశంతో ఒక డెస్క్ ఏర్పాటు చేసి దీని విశిష్టతను తెలియజేస్తూ సమయం ఆదా అవుతుంది. Mediation or negotiation or arbitration, Lok Adalat ఇవన్నీ ఇంచుమించు ఏంటంటే ఖర్చు తక్కువతో సమయం ఆదా అయ్యే ఉద్దేశంతో ఏర్పాటు చేశారు. మేడం గారు చెప్పారు విషయాలన్నీ ఏంటి, లోక్ అదాలత్ అయితే ఎవ్రీడే ఉండేది, దాన్ని ప్రత్యేకంగా వేరే కోర్టు, కానీ దాన్ని ఇప్పుడు ఎవ్రీ 3 మంత్స్కి ఏర్పాటు చేస్తున్నారు. అలాగే నెగోషియేషన్ అంటే మధ్యవర్తిత్వం అనేది మ్యాట్రిమోనియల్ ఇష్యూస్లో కానీ, చెక్ బౌన్స్ కేసెస్లో కానీ, అలాగే 89 సిపిసి దాని ప్రకారం ఏదైనా ట్రయల్ బిఫోర్ కండక్ట్ చేసే ముందు రాజీ అవుతుందనే సదుద్దేశంతో ఖర్చు తక్కువ అవుతుంది, సమయం ఆదా అవుతుంది అనే సందర్భంగా ఇక్కడి నుంచి ఐదుగురు అడ్వకేట్ని పిలవడం, ట్రైనింగ్ ఇవ్వడం, తద్వారా ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం, ఒక స్టేజ్ ఏర్పాటు చేసి దాని మీద దీని విశిష్టతను తెలియజేయాలనే ప్రోగ్రాంతో ఈ ప్రోగ్రాము ర్యాలీ ఏర్పాటు చేయడమైంది. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ.